ఐదు వేలు ఉంటే సార్ ఐదు వేల ఉనికి ఎందుకంటారండి ఇది వెళ్ళండి వెనక కదా ఐదు వేల నుంచి అతి మరి ఈ మానిక్ చంద్ర పైసలు లోపే నా దగ్గర గదంతా మాకు తెలియదు ఇలా అయితే కుదరదండి మే అమరేష్ పురినో బేల్ పురినో పానీ పురినో చూసుకోవాల్సి ఏమరు వీళ్ళని అనుకుంటూ రావులే గానీ అనుకుంటున్నా ఏం వెళ్ళామన్నా ముచ్చటగా రేపు లేదు ఓ మర్డర్ లేదు ఓ కిడ్నాప్ లేదు బేకారీ కొన్నావు కర్లా ఏమన్నావురా కిడ్నాప్ కిడ్నాపింగ్ గుర్తు కిడ్నాపింగ్ అనే గా మంగమ్మ పానమేడుందో ఎరకనా దాని పుట్ట మనవళ్ళ గానిలా ఉంది గాన్ని కిడ్నాప్ చేసిరే అనుకో మీ జీతాలు ఈ డెన్రెంట్ నా విలని అన్ని కవర్ అయిపోతాయి ఆపరేషన్ సక్సెస్ ఆప పర్వాలేదు హలో నేనే బే మహంకాళి ఇది చెప్పేది ప్లీజ్ ముందుగా నేను చెప్పింది రా నీ బిడ్డ బతికి ఉండాలంటే నేను చెప్పినట్టు మర్యాదగా బిడ్డ నాకు అప్పగించు మధ్యలో నువ్వేమని రాలు బాల్ అయితే నాకేంది బ్యాట్ అయితే నాకేంది విజయ్ కొడుకుని నా బిడ్డ అనుకుని కిడ్నాప్ చేశాం ఆ బాబుకి ఏమన్నా అయిందో నిన్ను ప్రాణాలతో వదలు మహంకాళి జైలుకి వెళ్ళే కూడా నీకు బుద్ధి రాలేదు రా పసిపిల్లల్ని కిడ్నాప్ చేయడం ఏంట్రా నీ పగ నా మీద దమ్ముంటే ముందుకు రా తెలుసుకుందాం రెండు ఈ బుడ్డోని కిడ్నాప్ మంగమ్మ ఇంట్లో ఉన్న బుడ్డమను నెత్తుకరా అంటే మంగమ్మ పక్కింట్లో ఉన్న బుడ్డోని ఎత్తుకొస్తారు మంగమ్మ ఇంట్లో ఉంటే ఈడే ఆడనుకుని ఎత్తుకుని వచ్చానండి అరే ఇది కలికాలం రాళ్ళు రేపు ఎవరి పిల్లలకి ఎవరి తండ్రుల్లో కష్టం కష్టమైపోయింది పోయి మంగమ్మ వీధిలో ఉన్న బుడ్డోళ్ళంత ఎత్తుకోరు ఎత్తుకరీ ఒక ఫోన్ కొడతా పాతిక లక్షల బేరం పెడతా ఏమిటి మీరు అనేది అవునరా ఆ దొంగ వేదవా వీధిలో ఉన్న పిల్లలందరినీ కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు పాపం వాళ్ళ తల్లిదండ్రులతో ఒకటే గోల తొట్టిలోది ఆ పాపను కూడా కిడ్నాప్ చేశారా నీ తొట్టిలో నా మట్టి మనం పాతిక లక్షలు తీసుకుని బీజాపూర్ బంగ్ల దగ్గరికి వెళ్ళాలంట లేకపోతే పిల్లల్ని ఇవ్వడంట పాతిక లక్షల పావలా కూడా ఇవ్వకుండా వాడికి ఎలా బుద్ధి చెప్పాలని తెలుసు చెప్తాను అరే ఈ ఏడుపులేదురా పాలు పట్టే ఎల్లారు డబ్బులు పాలు ఎక్కడి నుంచి ఇలా అంటే అనుకుంటున్నావా గంటలాలు పైసలు తెస్తూరు మనం లక్పతులు అంబే పైసలే పైసలు అరే అరే ఈయనకేం మజాకైపోయిందా అవుతుండు ఆడికి విషయం అర్థమైపోయినట్టుందండి అందుకేనే అవుతున్నాడు అండి పాపం మిగతా వాళ్ళు ఎడుతున్నారు కదండి అరే ఈ ఏంద్రా మన వాళ్ళందరినీ అరే సత్య నరసింగ్ ఎక్కడ రండి అరే సత్యగా వాతి ముత్యం పిక్చర్ చూసినవరా చూసినానన్నా జీవన్ జ్యోతి పిక్చర్ నువ్వు చూసినావరా చూసానన్నా రై అందుకోరా అందుకోమన్న రాకుగాదరా పాట సాంగ్ ఇష్టపత్ర సాయి రాజీవ నేత్రునికి రపాలి ఇష్ట జో జో ముందోళి పరమానంద రామ గోవిందే వారు సార్ మీరు పెండు మారింది పావాలు సయ్యా మరదలు రింబోల రింబోల రింబోలా రింబో సయ్యా మరదలు సయ్యా రింబోల రింబోల రింబో చూశారా డబ్బు తెమ్మంటే డబ్బా తెచ్చిర్రు తొట్టిలోది నువ్వు అడిగిన పాతి లక్షలు తీసుకురావడానికి సమయం సంవత్సరం దొరక్క ఇలా ఈ డబ్బాలో మోసుకొచ్చాం ఏ డబ్బు డబ్బాలో తీసుకొస్తే తీసుకోవా ఇలాంటి డబ్బా విలలకి డబ్బు డబ్బాలో తీసుకొస్తే డాబ్గా ఉంటుందని డబ్బాలో డబ్బు తీసుకొచ్చావు అయ్యి బాబు ఎన్ని డబ్బాలు అన్నయ్య డబ్బా ఎలా ఉంది అబ్బో ఇది తీసుకుని పిల్లలు ఇలా అంటే ఉల్తా అంటావా రే బచ్చగలందర్ ని డిషేర్రా మీరు ఇప్పుడే జైల్ నుంచి వచ్చారు మీకు ఏం తెలియదు టెన్ మారింది ఆ పెట్రోల్ డబ్బాంత లేదు నేను చెక్ చేస వస్తా మంచి నా నీలా నాకు రాఘోపాల్రావు మహిషానంద్ గనవర్తుర్రా థ్యాంక్స్ సార్ మీ పేరు చెప్పనందుకు నేను చెక్ చేసి వస్తా హ్ నిజంగానే ట్రెండ్ మారింది ఇదే పాతిక లక్షలు చెప్పు పాతిక లక్షలు ఆ తేడాగా మాట్లాడామనుకో ఈ బుల్లెట్ తోని బుర్రక పేల్చేస్తాం చెప్పు పాతిక లక్షలు తల తల రానే ఐదు వందలు నోట్లు నిజమా అరే రే వచ్చే కాలం తోలుకపోయి పైసలు తీసుకురన్రా పిల్లలు ఇచ్చేస్తున్నారండి ఆ రణం మారింది ఇందో డబ్బు లేదు ఎవరో తుపాకీ పట్టుకొని పడుకుని ఉన్నాడు పిల్లల పంపించకల్సార రేయ్ అందులో రెండు గుళ్ళే ఉన్నాయి అరే సత్తి నువ్వు ఆ ఆ మర్యాదగా పిల్లల్ని పంపకపోతే వీడి ట్రెండ్ మారిపోద్ది గంత పెద్ద మోన గాని మాకు గాని గాలిస నేనే గాలి చేసిన చెడు దీపావళి తుపాకి ఎంత చెబుతే నీకున్నాడు ఫ్యామిలీ మ్యాటర్స్ వద్దు బిజినెస్ ఏమ్రా దీపావళి తుపాకి తెచ్చి ఏం దొంగ పోలీస్ ఆట ఆడుతున్నావు బ్రదర్ చెప్పిండు ఇందవాడే ఇందవాడే చేతులు పైకెత్తు చేతులు పైకెత్తు లెక్కర కొట్టు లెక్కర కొట్టు ఉండ్రంగా తిరుగురా కొంగు ఎడమకాలు పైకి లేబట్టు ఉన్న ఒక్క బుల్లెట్ కాల్ చేసావు బుల్లెట్లు పంపించాను వాడి ఇంకా రాలేదు ఎరా నన్ను చేతులు పైకెత్తమంటావా గోళీ తిరగమంటావా ఇటు ఎవరా పెద్ద గబ్బర్ సింగ్ ఫీలింగ్ ఇప్పుడు రాయట్రా చేతిలో పిల్లలు ఉన్నారా నా ఎలా చేయాలి ఫైట్ అయితే మీరు నడువురా అరే జీతాలు లేవు చేయాలి ఫైట్ నువ్వేం పిల్లనివిరా నీకు మీ వాళ్ళకి అండర్స్టాండింగ్ సరిలేదు సరైన అవులాగడివి మంచిగా మాట్లాడరు అవులాగడ అంటున్నావు ఏం చేస్తావా

తాతయ్య పోపం తీసుకొని వెళ్ళిపో విజయ్ పోపం తీసుకొని వెళ్ళి ఓకే వెళ్ళరా మీరు కూడా మడత పెట్టాయి ఇదిగో చాకత్త ఏంటి సరే పిల్లలందరూ వెళ్ళిపోయారు నాకు పని లేదుగా వస్తాను గుడ్ నైట్ ఏ రా ఇక్కడ రాబోయ్ ఏం తెలనంటే ఏం అవ్వలేగాననుకుంటున్నావు ఆవులే కాని కాలిపిస్తులు చేతిలో పెట్టినవు పోతా అంటున్నావు అరే ఇంత పెద్ద డెన్ కి కిరాయిగా టాలి కొడుకులకు జీతాలు ఇవ్వాలి ఖాళీ చేతులు ఉట్టుకుంటూ వచ్చారు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయారు టాటా బై అంటున్నావు ఇవన్నీ కుదరదు ఫైట్ చేయాలే దగ్గు పిల్లలందరూ వెళ్ళిపోయాక మనం ఫైటింగ్ చేసుకుంటే అసహ్యం ఉండదు వస్తాను ఏ కుదరదు అందుకోర్రా అందుకోమన్నది పాట కాదు ఫైటింగ్ చేయరే సిగ్గుందిరా మీకు అసలు వీడు మీకు జీతాలు ఇచ్చిన రోజులైంది పరోదీయ కురుబే ఇంకేముంది తీయడానికి మీకు జీతాలు నేను ఇస్తాను గాని మీరు నాకు పని చేసి పెట్టాలి వీడిని మీరు పులుసు ఒకేమో లేకుండా దంచాలి ఇది నీకు ఏం పిచ్చమేస్తున్నావా వాళ్ళ పని అయిన తర్వాత అంబులెన్స్ కి ఫోన్ చేయడానికి రూపాయి పిల్ల కావాలిగా అదే ఇది ఆల్ ది బెస్ట్ అంటే నన్ను ముడతారు రమే మంచిగా ఉండదు చూడలేవు ఎంత మారింది అవునన్నా చేతికి గాజులు ఎంత బాగున్నాయి ఆ టాటా టాటా బాగా చదువుకోవాలి ఆ ఏమ్మా నువ్వు ఎప్పుడు చదువుకుంటావు తల్లియా పాపనే స్నానం చేస్తాను ఇదిగో చూడమ్మా చెప్పానుగా ఇక నుంచి దీనికి సంబంధించిన పనులన్నీ నేనే చూసుకుంటాను ఇది నా మనోహరాలు